హరే కృష్ణ. ప్రశ్న ఏంటంటే, కర్మ అంటే ఏంటండి అని తరచూ అడుగుతుంటారు. కర్మ అంటే మనం చేసే ప్రతి కార్యానికి అనుభవించాల్సినటువంటి ప్రతిచర్య ఏదైతే ఉంటుందో దాన్నే కర్మ అంటాం. ఈ కర్మ ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకంగా ప్రభావితమవుతుంటుంది. వారి యొక్క మూడు గుణాల యొక్క ప్రభావం వల్ల వారు చేసే కార్యాల ఆధారంగా ఈ కర్మ వారి మీద ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి కర్మ ప్రారబ్ధ, అప్రారబ్ధ, కూట, బీజ, ఫలోన్ముఖం ఈ విధాలుగా ఉంటుంది కర్మ. ఇక ఈ కర్మ అనేది మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే దీన్ని మూడు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటేమో సకామ కర్మ, ఒకటి వికర్మ, మూడోది అకర్మ. సకామ కర్మ అంటే వేదాల్లో నిర్దిష్టమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో దాంట్లో మనం ఫలాపేక్షతో చేసేటటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో దాన్ని సకామ కర్మ అంటారు. అంటే కొన్ని కార్యాలు మనకి వేదాల్లో నిర్దిష్టమై ఉన్నాయి, అవి కనుక మనం చేసినట్టయితే కొన్ని మనం ఫలితాలు పొందుతుంటాం, భౌతికమైనటువంటి ఫలితాలు. సో వీటిని సకామ కర్మ అంటారు. వికర్మ అంటే వేదాల్ని లెక్క చేయకుండా వాళ్ళకి మనసుకు తోచిన విధంగా చేసే కార్యాలు ఏవైతే ఉంటాయో పాపభూయిష్టమైనటువంటి కార్యాలు, వీటిని వికర్మ కార్యాలు అంటారు. ఇక అకర్మ కార్యాలంటే మనకి మోక్షం వైపు పయనించేటటువంటి మార్గాన్ని చూపే కార్యాలు ఏవైతే ఉంటాయో వీటిని అకర్మ కార్యాలు అంటారు. సో అందుకే మనం చేసే కర్మ కూడా ఏ విధంగా ఉండాలంటే భగవంతుని సంతృప్తిపరిచే విధంగా ఉండాలి. కృష్ణ చైతన్య మార్గంలో చేసేటటువంటి కార్యాలన్నీ కూడా ఈ కర్మబంధనం నుంచి అతీతంగా ఉన్నటువంటి కార్యాలు. మనం భౌతికంగా ఏవైతే కార్యాలు చేస్తామో దానివల్ల మనకి బంధనం ఏర్పడుతుంది. కానీ కృష్ణ చైతన్యంలో మనం ఎప్పుడైతే కార్యాలు చేస్తామో ఈ సమస్త బంధనాల నుంచి విముక్తి పొంది భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతాం. సో అటువంటి కార్యాలనే అకర్మ కార్యాలని చెప్పుకుంటాం. హరే కృష్ణ.